మల్లుపేట గ్రామ సమస్యల కోసము ఈరోజు ఏమైందంటే, మేము ఒక సర్పంచ్ ఎన్నిక ఇప్పుడు ఏది మన నామినేషన్ వేయడానికి నలుగురం ఐదుగురం ముందుకు వచ్చినాం. అందరినీ కూడా ఆఫ్ చేసి, మాకున్న సమస్య ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పిల్లలు రోడ్డు దాటాలంటే కష్టమే, బ్రిడ్జి లేదు మాకు. NH 44 road, దానికి బ్రిడ్జి కావాలి మాకు. ఆ తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉంది మా దగ్గరనే, స్నేహ పోల్ట్రీ ఫామ్ ఉంది. మొత్తం ఎటు పోతుంది? కలవరాలు పోతుంది. మాకు రెవెన్యూ లేదు, జీరో రెవెన్యూ మాకు మల్లుపేట విలేజ్.
ఆదాయం లేదు.
ఆదాయం ఏం లేదు. ఇప్పుడు ఎక్కిన సర్పంచ్ కూడా ఏం చేయడు. అంటే మేమేం చేయలేం కాబట్టి ఆయన కూడా అంతే ఉంటాడు. నువ్వేం చేసినావు, నేనేం చేస్తున్నా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కూల్ పిల్లలు అటు దాటాలంటే ఇటు రావాలన్నా కష్టం ఉంది. ఇంకొకటి సెకండ్ వన్, ఒకటి పశువులు. పశువులు అయితే ఘోరంగా చనిపోయినాయి ఆల్రెడీ, ఆల్మోస్ట్ చనిపోయినాయి. పిఎస్లో కంప్లైంట్ అయినాయి, అన్నీ అయినాయి పశువులది. మళ్ళీ శవం ఎత్తుకొని పోవాలంటే శవం మధ్యలో ఉంటుంది, అటు ముంగడ కొంతమంది ఉంటారు, వెనక కొంతమంది ఉంటారు. అందరు దాటాలంటే ఒక ఆరుగురు నిలబడాలి. ఇప్పుడు ఏంది, ఫోర్త్ వే ఉంది. నెక్స్ట్ తరం ఏమవుతుంది, సిక్స్త్ వే అవుతుంది. ఇటు మూడు అటు మూడు అవుతాయి. అప్పుడు ఇంకెట్లా దాటాలి, పిల్లలు ఎట్లా దాటాలి, ఇప్పుడు ఒక ముసలోడు ఎట్లా దాటాలి? అటు మరి కామారెడ్డి పోవాలన్నా కానీ, నిజామాబాద్ పోవాలన్నా, ఎటు పోవాలన్నా, నిజామాబాద్కి వచ్చిన క్యాండిడేట్ రావాలన్నా ఊళ్ళకు ఎట్లా వస్తారు? మా ఆవేదన ఇది. అందుకోసమే మేము ఈ నామినేషన్ తిరస్కరించి గవర్నమెంట్కు గౌరవంగా చెప్తున్నాం.
బస్. మా సమస్యలు పరిష్కరించేదాకా మేము ఈ నామినేషన్ వేయదలుచుకోలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి దిగి రావాలని మా గ్రామ ప్రజల తరఫున మనవి చేస్తున్నాం.
అంతకన్నా ఎక్కువ మాకు ఏం ఆశ లేవు.
తక్షణమే గవర్నమెంట్, ప్రభుత్వం దిగి రావాలా, స్పందించాలా?
న్యాయం చేయాలి.
మా యొక్క
తక్షణం మనకు రావాలి.
తక్షణం మాకు న్యాయం చేయాలని చెప్పాలి.
న్యాయం చేయాలి మాకు. వెంటనే వచ్చి మాకు న్యాయం చేస్తే.